పల్నాడు జిల్లాలోని మాచర్ల నియోజకవర్గంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ మల్లికా ఖర్గే గారి ఇచ్చిన ఆదేశాల మేరకు మాచర్ల నియోజకవర్గం రెంటచింతల గ్రామంలో, రెంటాల గ్రామంలో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఫోర్స్, పారామిలిటరీ ఫోర్స్తో గస్తీ కాస్తూ, ప్రతి గల్లీ గల్లీ గస్తీ కాస్తూ చూస్తున్న మిలిటరీ ఏంటి?
Octopus and CISF.
Octopus.
CRPF.
CRPF సార్తో ఒకసారి మాట్లాడండి.
పల్నాడు జిల్లా ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు మన మాచర్ల నియోజకవర్గంలో ఎలక్షన్ సందర్భంగా జరిగిన ఎస్పీ మేడం గారి ఉత్తర్వుల మేరకు రెంటచింతల పోలీస్ మరియు సిఆర్పిఎఫ్ మరియు ఆక్టోపస్ దళాలు సంయుక్తంగా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది రెంటచింతల పట్టణంలో. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొన్న ఎలక్షన్ రోజు జరిగిన గొడవలులో ఉన్నటువంటి ముద్దాయిల్ని అరెస్ట్ చేసే క్రమం మరియు వాళ్ళని బైండ్ ఓవర్ చేసే క్రమం.
సార్, ఒక నిమిషం. ఈ రెంటచింతల మండలం ఎంతమంది రౌడీ షీట్లు ఓపెన్ చేశారు మీరు ఎస్పీ గారు మేరకు?
మా దగ్గర రౌడీ షీటర్స్ ఉన్నారండి. రౌడీ షీటర్స్ లిస్ట్ ఉంది. అదేవిధంగా సస్పెక్ట్స్, ట్రబుల్ మాంగర్స్ వాళ్ళందరూ కూడా లిస్టు మా దగ్గర ఉంది. వాళ్ళందరినీ కూడా ఉన్నారా లేరా, ఇంటి దగ్గర అబ్స్కాండింగ్లో ఉన్నారా, నిరంతరం మొబైల్స్, తర్వాత స్ట్రైకింగ్ పెట్రోల్స్, పికెట్స్, చెక్ పోస్టుల ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని అరెస్ట్ చేయడానికి మేము శతవిధాలా ప్రయత్నం చేస్తా ఉన్నాం, అరెస్ట్ చేస్తాం కూడా.
ఇప్పుడు ఎలాంటి కండిషన్స్ పెట్టారండి ఇప్పుడు భద్రత పరంగా?
144 సెక్షన్ ఉంది, చెక్ పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా మొబైల్స్ ఉన్నాయి, స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంది, పికెట్స్ ఉన్నాయి. అన్ని విధాల అన్ని వైపుల నుంచి పటిష్టమైన బందోబస్తు ఉంది.
అంటే
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడడానికి మేము శతవిధాలా ప్రయత్నిస్తున్నాం, చేస్తాం కూడా.
ఇప్పుడు అంటే నిబంధనలు ఎలా ఉన్నాయంటారు?
నిబంధనలు చాలా కఠినంగా ఉంటాయి. ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్ని చేతుల్లో తీసుకున్నట్లయితే, అదేవిధంగా 144 సెక్షన్ వయలేషన్ చేసినట్లయితే వాళ్ళ మీద మా పై అధికారుల ఉత్తర్వుల మేరకు వారిపై కఠిన చర్యలు ఉంటాయి.
అంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు గుమ్ముకూడకూడదని ఇలా ఉన్నాయి కదా!
నలుగురు కంటే ఎక్కువ మంది గుమికూడకూడదు.
హ్మ్. హ్మ్.
ఎటువంటి షాప్స్ కానీ ఎటువంటి మాల్స్ కానీ ఎటువంటి ఓపెన్ చేయడానికి లేదు.
హ్మ్. హ్మ్.
144 సెక్షన్ ఉంది.
ఒకవేళ అధిగమించి ఒకవేళ అధిగమించి వస్తే ఎలాంటి చర్యలుంటాయి?
కఠినంగా ఆ సెక్షన్ని కఠినంగా అమలు చేస్తామండి. వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటాం, కఠిన చర్యలు తీసుకుంటాం. వాళ్ళ మీద కేసులు బుక్ చేస్తాం, కఠిన చర్యలు తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్పీ.
ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.